హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అనుకుంటున్నా. ప్లీజ్ అండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే వీడియో మొత్తం బ్లాగ్ అనమాట. ఇంట్లో ఏం చేస్తున్నాను ఏమిటి అనేది సాయంత్రం వరకు, అంటే సాయంత్రం వంటలు కూడా ఏం చేస్తాను అనేది కూడా ఈ వీడియో ఉంటుంది. ప్రతి ఒక్కరు చూడండి, ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ చేయండి. కానీ ఈరోజు కొన్ని కామెంట్స్ గురించి అయితే ఎక్కువ కామెంట్స్ వస్తున్నాయి. వాటిలో నేను ఎప్పటికప్పుడు రిమూవ్ చేస్తూనే ఉంటాను, అంటే డిలీట్ చేసేస్తాను అన్నమాట. కానీ కొన్ని కామెంట్స్ నిజంగా ఒకప్పుడు ఏమనుకోని వీడియోలు చూసారో కానీ మంచిగానే మాట్లాడుతున్నారు. నేను కూడా అనుకున్నాను తమ్ముడు బ్రదర్ అని మంచిగా మాట్లాడి మంచిగానే చెప్తున్నాను. కానీ సడన్గా ఏమైందేమో కానీ మంచి మాటలు మాట్లాడుకోకుండా నీ వీడియోస్ ఏంటి అసలు అట్లా మాట్లాడుతున్నారు. నువ్వు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తావని నాకు తెలుసు బ్రదర్, నీకే చెప్తున్నా. ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ నేను పెద్దగా పట్టించుకోను, కానీ నీకు మటుకు ఖచ్చితంగా చెప్తున్నా. నేను ఏ పొద్దు నేను అసలు బ్రదర్ తప్ప ఇంకొక మాట అనలేదు. నేను పేరు పెట్టి కూడా మంచిగా పిలిచి ఏదైనా కూడా మంచిగానే హెచ్చరించాను. నీకు అసలు నా గురించి తెలియదు అనమాట. అంత లేనిది యూట్యూబ్ ఎవరు చేయరు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే మాలాంటి ఆడవాళ్ళు వీడియోలు ఇంట్లో హస్బెండ్ని, ఇంట్లో మా ఆయన్ని, నా మొగుడిని, మా వాళ్ళందరినీ ఒప్పించుకొని వీడియోలు చేస్తుంది. ఏం పని పాటలాగా కాదు, ఏదో ఒక రూపాయి వస్తుంది. నా పిల్లలు పెద్ద అవుతున్నారు, వాళ్ళని ఏదైనా చదివించుకున్నామని వీడియోలు చేస్తున్నా. నీ మాదిరి పని పాట లేక వీడియోలు చేయలే, గుర్తుపెట్టుకో బ్రదర్. నీకు ఎందుకు ఇంతగా వార్నింగ్ ఇస్తున్నానంటే చిన్న చిన్న కామెంట్లకి అంత కామెంట్లకి నేను ఎప్పుడు పట్టించుకోలేదు. నీ రియాక్షన్ ఎట్టుందంటే, నేను పొయ్యి మీద వంటలు చేసిన దగ్గర నుంచి నీకు ప్రాబ్లం వచ్చింది అనుకుంటా. నోరు మూసుకొని మట్టంగా మాట్లాడితే బాగుంటుంది. నా వంటలు పొయ్యి మీద చేసుకుంటే దాంట్లో ఏముంది అంటున్నావా? ఏముందో ఏం లేదో మిమ్మల్ని అడగొద్దు, పిల్లప్పుడు చేసింటారు కదా, వంటలు చేసింటారు, అడుగు ఒకసారి. ఒకసారి చెప్తున్నా బ్రదర్, ఒకసారిగా నా వీడియోస్ కామెంట్స్ వచ్చాయి అనుకో, ఇంతవరకు నేను మంచిగానే చెప్పాను కదా, ఏసూరుగానే మళ్ళీ మంచిగా ఉండదు అనమాట, రియాక్షన్ వేరేగా ఉంటుంది, చూసుకొని మాట్లాడు. ఇంతవరకు నిన్నేం అనలేదు, నువ్వు మంచిగా మాట్లాడితే మేము కూడా మంచిగానే మాట్లాడతాము. నువ్వు కనుక మన రియాక్షన్గా వేరే విధంగా మాట్లాడావనుకో, నీ ఊరేం పెద్ద దూరం కాదనమాట. ఇక్కడ బైక్ ఎక్కితే ఆడికి వచ్చేస్తా, అప్పుడు చెప్తా నీ పని చూసుకో. ఒకసారి చెప్తున్నా, నీకు ఏమన్నా ఇంతవరకు మర్యాద ఇచ్చాను అనుకుంటున్నావేమో, ఒక్కసారి కానీ కామెంట్స్ వచ్చాయనుకో, అవి కామెంట్స్ ఇన్నే కామెంట్స్ అయితే నేను కూడా మీకు చూపించిందు. అవి చూస్తేనా ఇంకొకరు ఎవరైనా యూట్యూబ్ చేసే వాళ్ళు కూడా భయపడతారు, అందుకని ఆ కామెంట్స్ తీసేసాను అనమాట.
ఇసురుగా నా బ్రదర్ ఏం కామెంట్ చేసినా కూడా ప్రూఫ్తో సహా మీకు చూపిస్తాను. పేరు కూడా చెప్పలేదు. వాళ్ళంటే అలాంటి వాళ్ళే అట్లే పెట్టుకుంటూ ఉంటారు ఎవరన్నా. నాకు పొయ్యి మీద వంటలు చేసిన దగ్గర నుంచి మళ్ళీ వచ్చేసి పిన్ నెంబర్ వచ్చింది. పిన్ నెంబర్ వచ్చిన దగ్గర నుంచి కళ్ళు ఎర్రగా అయిపోయినాయి అనమాట. ఆ బ్రదర్ కళ్ళు ఎర్రగా అయిపోయాయి. ఆహా, పిన్ నెంబర్ వచ్చింది, అప్పటి నుంచి బాగా ఎర్రగా అయిపోయాయి కళ్ళు. ఇంకా ఓర్సలేక ఆ మాటలు మాట్లాడుతుండు, ఓర్సలేక ఆ మాటలు మాట్లాడుతున్నాడు అని నాకు బాగా అర్థమైంది. ఎందుకంటే కామెంట్స్ పెడితే ఏమా ఆ కామెంట్స్ పెడితే ఎవరన్నా చూసే మళ్ళీ కొత్తగా యూట్యూబ్ చేసే వాళ్ళకు పాపం భయపడి ఎన్నికి పోతారని ఆ కామెంట్స్ పెట్టలేదు. ఎవరు ఏమనుకోకండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అబ్బా, మాలాంటి చదువురాని వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేసేయండి. Thank you so much. Tiffin అయితే తిందరా అండి, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మా అత్తయ్య కొత్త పొయ్యి తెచ్చిందని చెప్పేసి ఇంకా నాకు చూపించాలని చెప్పి వీడియో తీసి పాపం అదే
ఏ తగ్గించి స్పీడు.
ఇక్కడైతే వచ్చేసి ఇంకా మా పిల్లల డాయల్స్ ఇవన్నీ అనమాట. ఇవన్నీ అట్లా సపరేట్ చేసి పెట్టేశాను. ఇవన్నీ ఇంకా టీషర్ట్లు, డయర్లు, చిన్న చిన్న ప్యాంట్లు, <laughs> చరణ్వి ముగ్గురివి దీంతో ఉండిపోతాయి. ఇక్కడైతే మా ఆయన బట్టలు చూసారు ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఒక్కొక్కరివి అనమాట. అన్నీ మా సుప్రివి, మా లహరి వర్షితావి, నావి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీతో పాటు ఎన్ని ఉన్నాయో చూసారా. ఇవన్నీ గుట్టలు గుట్టలు ఉతికేటి ఇంకా చాలా ఉన్నాయి. టవాల్స్ అన్నీ ఓ పక్క పెట్టేసుకొని ఇవన్నీ అయితే ఓ పక్క పెట్టేసుకుంటాను అనమాట. ఎక్కడక్కడ ఏరి పడేస్తా, తొందరగా అయిపోతాయని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా వాషింగ్ మిషన్లో ముందుగానే బంతలన్నీ వేసి పెట్టానండి. రాత్రి మాకు కొంచెం కొంచెం వర్షం పడాలకు బంతలన్నీ నానిపోయాయి అనమాట. ముందు అవి వేసేద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ ఆ బంతలు వేసేసాను. అవి తిరుగుతున్నాయి, ఇవి తిరిగేసినవి ఆల్రెడీ. ఇక్కడ వచ్చేసి బంతలన్నీ దేవి అట్ట మంచం మీద వేసి పెట్టేశాను. మళ్ళీ ఇంకా ఇవి కూడా అన్నీ దేవేసి ఒకటే పరి వేసేస్తే ఆడికి ఇంకా సగం పని అయిపోతుంది. కిందికి పెట్టుమా. ఇంక మా పాప నీళ్లు పట్టమన్నానని చెప్పి ఇంగరాల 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 ఇట్లా ఉంటుంది పిల్లలతో అయితే. ఇంకేమన్నా కూడా పిండి బడికి పంపించేసేయాలి. హాయ్ చెప్పునా, హాయ్ చెప్పు, hi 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 hi. ఇంకా మొత్తానికైతే ఇట్లా అనమాట ఇది.
ఇక్కడైతే మా అత్తయ్య కొత్త పొయ్యి తెచ్చిందని చెప్పేసి పాపం అదే పనిగా వీడియో తీసి నా కోసం అయితే పెట్టింది. ఇది కరెంటు స్టవ్ అనమాట. అంటే వాళ్ళకి కరెంటు పెద్దగా అసలు బిల్లు ఉండదు అనమాట వాళ్ళకి. అందుకని చెప్పేసి కరెంటు పొయ్యి మంచిగానే వాడుతుంది. ఇంకా మా అబ్బాయి అయితే ఇద్దరు, మా అత్త మా అబ్బాయి ఇద్దరు ఆడ వీడియో తీసేసి నా చూడమ్మా అని చెప్పేసి పెట్టారు. ఇంకా నేను కూడా మీకు చూపిద్దాంలే అని చెప్పేసి ఈ వీడియో అయితే పెడుతున్నా. మంచిగా పాలు అయితే పెట్టారు. ఒకరి మీద ఆధారపడకుండా ఒక్కతే పని చేసుకొని మంచిగా బతుకుతుంది మా అత్తయ్య అయితే. నిజంగా చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఇది కరెంటు పొయ్యి కానీ ఇంత సామాన్లు అయితే ఎన్ని సామాన్లు తీసేసి ఉంటుందో, ఒక్కరి ఇళ్ళ కాడికి పోకోకుండానే సామాన్లు తీసి పెట్టింటుంది. అసలు ఏ దానికి ఒక సరుకులకు కానీ ఏదైనా ఒక్కటి ఉంది కదా, ఎంత మంచిగా తెచ్చి ఎంత బాగా పెట్టుకుంటుందో నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా పొయ్యి తెచ్చిన దగ్గర నుంచి కరెంట్ పొయ్యి నాకు చూపియాలి చూపియాలి అనుకుంటూనే ఈరోజు అయితే పాపం వీడియో తీసి నా కోసం అదే పనిగా పెట్టారనమాట.
ఎంత వాషింగ్ మిషన్కి వేసినా కూడా నాకైతే అవి బ్రష్ వేయండి కొంచెమన్నా మంచిగా అనిపించదు. వాషింగ్ మిషన్ వేస్తా కానీ కొంచెమన్నా ఈ పిల్లల డాయర్లు, మా వాని ప్యాంట్లు అస్సలు మా చిన్నోడు ఎట్లా బురదలో పొల్లాడతాడంటే మట్టి అట్లా పూసుకొని పెడతాడు అనమాట అని చెప్పేసి ఇంకా దీనిలో కొంచెం బ్రష్ అయితే వేసి పెడతా అన్నీ మొత్తం. మా ఆయన ఇంకా పనికి వెళ్ళిన బట్టలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మొత్తం బ్రష్ చేసి అలా పెట్టేస్తాను అనమాట. అన్నీ బ్రష్ చేసి మంచిగా దేవి ఆరేస్తే నీట్గా ఉంటాయిలే అని చెప్పేది. ఇంక ఎంతసేపు అయినా కానీ అక్కడ మిషన్లో పెట్టే కొన్ని బట్టలు వేసింటా కదా, మిగతాటివన్నీ కొంచెం బ్రష్ చేసి నీట్గా ఆరేస్తే బాగుంటాయిలే అని చెప్పి ఇలా చేస్తా. అందులో చెట్ల నీడ ఉంది కదా, ఇంకా మంచిగా కూర్చుంటా అనమాట. కొంచెంసేపు కూర్చొని అన్నీ నీట్గా అట్లా ఉతికేసేసి మళ్ళీ రిలాక్స్ అవుతా అనమాట. చూడండి ఇంకా ఎన్ని ఉంటాయో, ఉతికినన్నీ ఉన్నాయి అన్నమాట. ఈరోజు అంతా ఇదే సరిపోతుంది నాకు. ఈరోజు అనుకుంటారు కానీ చాలా పనులు అయితే ఇవే సరిపోతాయి. బట్టలు ఉతకడమే నాకు సగం టైం సరిపోతుంది. ఎందుకంటే ఇంకా వచ్చేసి 7 మంది బట్టలు ఒకరోజు, రెండో రోజుకి 14 జతల బట్టలు అవుతాయి అన్నమాట అని చెప్పేసి ఇవన్నీ ఉతికేయాలకే నాకు ఈ టైం అయిపోతుంది. ఒక్కోసారి యాసిరికి కూడా వస్తుంది అన్నమాట. ఈరోజు అయితే మా ఆయనకు చికెన్ తినబుద్ధి అవుతుందని చెప్పేసి చికెన్ అయితే తెచ్చాడు అనమాట. ఇంకా సరేలే చేసి పెడదాం అనుకున్నా. ఇంకా అట్లే మా ఆయన వచ్చేసి ఇంకా చికెను పూరి రెండు చేయి నాకు తినబుద్ధి అవుతున్నాయని చెప్పేస్తే, సరేలే శ్రీవారు ఇంకా మీరు ఆర్డర్ వేసిన తర్వాత తప్పుతుందా అని చెప్పేసి ఇంక ఇలా చేయడానికైతే ఇంకా అన్నీ తీసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ముందుగా కొంచెం వీడియో అయితే షూట్ చేసుకున్నా. ఇది కొంచెం ఈ వీడియో షూట్ చేసుకొని ఇంకా పెట్టాలకి ఇంకా చూడండి నాకు ఎట్లయినా టైం చాలా అవుతుంది అనమాట. ఇక్కడైతే నేను అంత చికెన్ ఒక ముక్కాలు కేజీనో కేజీనో తెచ్చేసిండు మొత్తానికి. ఇక్కడ ఇంకా బయట ఇక్కడ పొయ్యి మీద పెట్టుకొని ఈ చెట్ల కాడ ఈ పొయ్యి మీద పెట్టుకొని చల్లగా గాలి ఇట్లే పొయ్యి మీదే వంట చేస్తానండి. నేను చెప్పాను కదా చాలామందికి ఇలా పొయ్యి మీద వంట చేస్తే కూడా ప్రాబ్లం అవుతుందని ఇప్పుడిప్పుడే తెలుస్తుంది అనమాట నాకు అని చెప్పేసి. ఎవరి ప్రాబ్లం వాళ్ళది లేండి, వాళ్ళకు చూసే విధానం చూసే కళ్ళను బట్టి ఉంటాయని చెప్పేది అట్లా ఉంటుంది. ఇక్కడైతే ఇంకా నేను వంట చేద్దాంలే అని చెప్పేసి ఇంకా.